తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. పెట్టుబడులకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈరోజు తీసుకునే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా మీకు సహాయం అందుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవుణ్ణి లేదా కులదేవుణ్ణి స్మరించుకొని కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు మంచి శుభవార్తను వింటారు. మీ తోటి వారందరూ మీకు సంపూర్ణంగా సహకారాలు అందిస్తారు. మీ ఏవైతే నిలిచిపోయినటువంటి పనులున్నాయో దానికి సంబంధించి ఈరోజు ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. డబ్బు పరంగా కొంత మీకు అందుతూ ఉంటుంది. వృధా ఖర్చులేమి లేవు. ఈరోజు కొంచెం అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. వృశ్చిక రాశి వారు ఈరోజు కాలభైరవుణ్ణి స్మరించడం లేదా కాలభైరవ అష్టకాన్ని వినడం వలన మీకు మరింత మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి వీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైన పనికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. కొంత రుణం కూడా చేయవలసి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. సంపూర్ణ ఆరోగ్యత కలిగి ఉంటారు. ఈరోజు మీకు అన్నీ అనుకూలిస్తాయి. మీ నిర్ణయాలు కూడా కొంతవరకు ఫలిస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు శని అష్టోత్తర నామాన్ని చదువుకోవడం వలన వారికి మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వీలైతే శనికి తైలాభిషేకం కూడా చేయించుకోండి, చాలా బాగుంటుంది.